అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు పేపర్లో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు ఏంటో చూద్దాం. ఈ వీడియోలో మీకు నా ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి ఛానల్కి, అదేవిధంగా వీడియోను లైక్ కూడా చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా ఇంపార్టెంట్ కాబట్టి ప్లీజ్ దయచేసి సపోర్ట్ చేయండి. ముందుగా ఈనాడు పేపర్లో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు ఏంటో చూద్దాం. ఢిల్లీని వణికించిన భూకంపం, దాని చుట్టుపక్కల ప్రాంతాలను కూడా రెక్టర్ స్కేల్పై నాలుగు పాయింట్ జీరోగా తీవ్రత నమోదంటండి. ఇళ్ల నుంచి బయటకు పరుగులు తీసిన ప్రజలు గంటల వ్యవధిలో బో బీహార్లోనూ ప్రకంపనలు. ఢిల్లీలో భూమి కంపించడంతో ఇళ్ల నుంచి బయటకు వచ్చినటువంటి జనం అంటండి. ఇక్కడ ఫోటోలో చూసుకోవచ్చు మీరు. ఇది ఢిల్లీలో నిన్న భూకంపం అయితే చిన్నపాటి ప్రకంపనలు సృష్టించింది. దాని రెక్టర్ స్కేల్పై ఫోర్ పాయింట్ ఓగా తీవ్రత సృష్టించిందంట, నమోదైందంట. గతి తప్పించే అతి తినటానికి ఓ పద్ధతి ఉంది. కొందరికి కొందరికి గంట కొట్టినట్లు ఆకలి అవుతుంది, ఇది ఆరోగ్య లక్షణం. కొందరేమో గంటల గంటలకు లాగించేస్తుంటారు, గంట గంటకు లాగించేస్తుంటారు, ఇది అనారోగ్య హేతువు. మారిన జీవనశైలి ఆహారపు అలవాట్లను మార్చేసింది. ఒకేసారి అధిక మొత్తంలో తినేయడం, ఆకలైనా కాకుండా ఏదో ఒకటి తింటూ ఉండడం అనర్థాన్ని తెచ్చిపెడతాయి. నిజానికి మనకు ఆకలైనప్పుడు ఆహారం కావాల్సినప్పుడు మన శరీరం చెప్పేస్తోంది, దాన్ని అనుసరించి తీరాలి. కానీ ఇప్పుడు చాలామంది మనసుకు నచ్చింది కదా అని ఇష్టం వచ్చినట్లు తింటున్నారు. అధిక బరువు నుంచి మధుమేహం దాకా అనేక రుగ్మతలకు కొని తెచ్చుకుంటున్నారు. ఇది పరిస్థితి. గతి తప్పించే అతి అంటూ తినడానికి ఒక పద్ధతి ఉందంటూ ఒక చిన్నపాటి కథనం రాయటం జరిగింది. ప్రతి రాష్ట్ర రాజధానిలో బాలాజీ ఆలయం నిర్మిస్తాం. అన్ని విశ్వనగరాల్లోనూ శ్రీవారి మందిరాలు, సంస్కృతి వారసత్వ పరిరక్షణలో దేవాలయాలు కీలకం. శ్రీవారి వద్ద తప్పు చేసిన వారికి ఇదే జన్మలో శిక్ష ఖాయం. అత్యుత్తమ రాజధానిగా అమరావతి నిర్మాణం. తిరుపతిలో అంతర్జాతీయ ఆలయాల సదస్సు ప్రదర్శన ప్రారంభంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినటువంటి మాటలు ఇవి. ఆలయ నిర్వహణకు వచ్చేసరికి తిరుమల ఆదర్శంగా తీసుకోవాలంటే మహారాష్ట్ర సీఎం దేవేంద్ర ఫడణవీస్ అన్నారు. చంద్రబాబు ఆదర్శ సీఎం అని ప్రశంసించారు. గోరక్షణకు పిలుపునిచ్చిన గోవా సీఎం ప్రమోద్ సావంత్. తిరుపతిలో ప్రారంభమైన I T C X two thousand twenty five సదస్సు. ఇది పరిస్థితి. ప్రతి రాష్ట్ర రాజధానుల్లో కూడా బాలాజీ ఆలయం అయితే నిర్మిస్తామని చెప్తున్నారు. అంగన్వాడీలకైతే ఒక గొప్ప వరం, ఒక హ్యాపీ న్యూస్ అండి. అంగన్వాడీలకు గొప్ప వరం, గ్రాట్యుటీ అమలు. త్వరలోనే తీపి కబురు. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ముగిసిన తర్వాత జీవో జారీ. మరో హామీ నెరవేర్చే దిశగా కూటమి ప్రభుత్వం ముందడుగు, లక్ష మందికి ప్రయోజనం.
అంగన్వాడీలకు కూటమి ప్రభుత్వం త్వరలో తీపి కబురు అందించనుంది. అంగన్వాడీ కార్యకర్తలు, ఆయాలు ఏళ్లుగా ఎదురు చూస్తున్న గ్రాట్యుటీ అమలుకు ఆమోదం తెలిపింది. నెల రోజులుగా దీనిపై కసరత్తు చేస్తూ ఇటీవల ఈ నిర్ణయం తీసుకుంది. గత ఐదేళ్లు అధికారంలో ఉన్న వైకాపా ప్రభుత్వం గ్రాట్యుటీ అమలును కేంద్రంపై నెట్టేస్తూ కాలాన్ని గడిపేసింది. అంగన్వాడీలు యాభై రోజుల పాటు రోడ్లెక్కి ధర్నాలు చేసినా పట్టించుకోలేదు. గత ఎన్నికల్లో గ్రాట్యుటీ అమలు చేస్తామని మేనిఫెస్టోలో ప్రకటించిన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఎనిమిది నెలల్లోనే దీనికి ఆమోదం తెలిపింది. గ్రాట్యుటీపై కేంద్రానికి లేఖ రాస్తూనే సొంతంగా అమలుకు మొగ్గు చూపింది. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ముగిసిన తర్వాత అధికారికంగా జీవో ఇవ్వనుంది. గ్రాట్యుటీ అమలుతో రాష్ట్ర ప్రభుత్వంపై ఏటా అదనంగా పది కోట్ల రూపాయల భారం పడే అవకాశం ఉందని అధికారులు లెక్కగట్టారు. ఈ నిర్ణయంతో లక్ష మంది అంగన్వాడీ కార్యకర్తలు, ఆయాలకు ప్రయోజనం కలుగుతుంది. ఇది పరిస్థితి. భయమెందుకురా బుజ్జి? ప్రభుత్వ పాఠశాలల్లో కెరీర్ మానసిక ఆరోగ్య కౌన్సిలర్లు పిల్లల్లో ఒత్తిడి, డిప్రెషన్, మానసిక సమస్యల గురించి గుర్తించి కౌన్సిలింగ్. పదో తరగతి తర్వాత కెరీర్ మార్గదర్శకం పైన సూచనలు. ప్రయోగాత్మకంగా జిల్లాకు ఇద్దరు చొప్పున నియామకం. భయం, తీవ్ర ఒత్తిడి, పరీక్షలంటే భయం, తీవ్ర ఒత్తిడి, డిప్రెషన్, మానసిక వ్యక్తిగత సమస్యలతో బడిలో చదువుపై దృష్టి పెట్టలేకపోతున్న విద్యార్థుల కోసం ప్రభుత్వం ప్రత్యేక కౌన్సిలర్లను నియమిస్తోంది. ప్రభుత్వ పాఠశాలలోని విద్యార్థులకు కెరీర్, మానసిక ఆరోగ్యంపై కౌన్సిలింగ్ నిర్వహించేందుకు సమగ్ర శిక్ష అభియాన్ ఆధ్వర్యంలో వీరిని అందుబాటులోకి తీసుకొస్తుంది. ప్రయోగాత్మకంగా మొదట జిల్లాకు ఇద్దరు చొప్పున యాభై రెండు మందిని నియమించింది. చాలా మంచి పరిణామం అండి. ఎందుకంటే చాలామందికి పరీక్షల వల్ల భయమో ఇంకోటో ఇంకోటో బాధపడుతూ మానసికంగా చదవలేక ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళందరికీ కూడా ఒక ఈ మానసిక రుగ్మతని కనిపెట్టి ఎవరైతే వాళ్ళల్లో ధైర్యం నింపుతారో అప్పుడు కరెక్ట్గా ఉంటుందన్నమాట. ఈ ఇప్పుడు చేస్తున్నటువంటి ఆ నూతన పరిణామం ఉంది చూసారా, అత్యద్భుతం. ఇది కానీ సక్సెస్ అయిందంటే ఎక్సలెంట్. నూతన సిఈసి జ్ఞానేష్ కుమార్, ఎలక్షన్ కమిషనర్గా వివేక్ జోషి, ప్రధాని మోదీ నేతృత్వంలోని ఎంపిక కమిటీ సిఫార్సు, రాష్ట్రపతి ఆమోదంతో వెలువడిన నోటిఫికేషన్లు. ఇది పరిస్థితి. కలుషిత నీరు, ఆహారం వల్ల బీబీ సిండ్రోమ్. పూణేలో కేసులకు అవే కారణమని తేల్చిన అధికారులు. అక్కడ ఒకే చోట మూకుమ్మడి కేసులు, రాష్ట్రంలో మాత్రం వేర్వేరు ప్రాంతాల్లో బాధితులు. మహారాష్ట్రలోని పూలే పూణేలో గులియన్ బారీ సిండ్రోమ్ బీబీఎస్ కేసులు అధిక సంఖ్యలో నమోదవడానికి కలుషిత నీరు, ఆహారం కారణమని తేలింది. బ్యాక్టీరియా, వైరల్ ఇన్ఫెక్షన్ల ప్రభావంతో ముఖ్యంగా రోగనిరోధక శక్తి బలహీనంగా ఉన్న వ్యక్తులు ఈ వ్యాధి బారిన పడ్డారు. అక్కడ రెండు వందల ఎనిమిది మందిలో అనుమానిత లక్షణాలు కనిపించగా వైద్య పరీక్షల్లో నూట ఎనభై ఒక్క కేసులు బయటపడ్డాయి. వీరిలో నలభై ఏడు మంది ఆసుపత్రుల్లో చేరగా ఇరవై ఎనిమిది మంది ఐసీయూల్లో, పదహారు మంది వెంటిలేటర్లపై చికిత్స పొందుతున్నారు. ముగ్గురు ప్రాణాలు విడిచారు. వారి నుంచి సేకరించిన నమూనాల్లో డయేరియా కారణమయ్యే కంపైలో బ్యాక్టర్ jejuni bacteria, non polio entero noro వైరస్లను గుర్తించారు. పూణేలో బీబీఎస్ కేసులు అధికంగా నమోదవడానికి దారితీసిన కారణాలను అక్కడ వైద్య ఆరోగ్య శాఖ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం తెలుసుకుంది. ఇది పరిస్థితి. బీబీ సిండ్రోమ్ అంటే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇది పరిస్థితి ఫస్ట్ పేజీలో. నేడు శ్రీవారి ఆర్జిత సేవా టికెట్ల కోటా విడుదల. ఈరోజు శ్రీవారి ఆర్జిత సేవా టికెట్లు విడుదల చేస్తారంటండి. బుక్ చేసుకోవాలనుకునే వాళ్ళు ఉదయం పది గంటల వరకు నమోదు చేసుకోవచ్చు అంటండి. ఈరోజు ఉదయం అంటే మంగళవారం ఉదయం పది గంటలకు ఆన్లైన్లో విడుదల చేయనున్నారు. వీటి లక్కీ డిప్ కోటా కోసం ఇరవయో తేదీ ఉదయం పది గంటల వరకు నమోదు చేసుకోవచ్చు. అంటే రెండు రోజుల పాటు ఇచ్చారండి. భారత ఆధ్యాత్మిక హృదయాన్ని దర్శించా రాష్ట్ర విద్యా IT శాఖల మంత్రి లోకేష్. త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలు చేసిన లోకేష్ దంపతులు. సూపర్. జగన్ చేసిన అప్పులపై కట్టాల్సిన వడ్డీనే ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల నలభై నాలుగు కోట్లు లోకేష్ గారు చెప్పారండి. ఓటు హక్కు వినియోగానికి ప్రత్యేక సెలవంట. ఉపాధ్యాయ పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానాలకు ఈ నెల ఇరవై ఏడున పోలింగ్ జరగనున్న నేపథ్యంలో ఆ రోజున ఆయా నియోజకవర్గాల పరిధిలో ఓటర్లుగా ఉన్న ప్రభుత్వ ఉద్యోగులకు స్పెషల్ క్యాజువల్ లీవ్ ఇవ్వాలని రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి వివేక్ యాదవ్ ఆదేశాలు జారీ చేశారు. ఇది పరిస్థితి. ఆంధ్ర ఎస్వీయు రీజియన్ల వారీగానే సీట్ల భర్తీ. విభజన చట్టానికి పదేళ్లు పూర్తయినందున రెండు రీజియన్లతోనే స్థానికత నిర్ధారణ. అధికారుల కమిటీ ప్రాథమికంగా నిర్ణయం. ఉన్నత విద్యా సంస్థల్లో కన్వీనర్ కోటా ప్రవేశాలకు ఆంధ్ర ఎస్వీయు రీజియన్ల వారీగా స్థానికత అమలు చేయాలని ఆదివారం కమిటీ ప్రాథమికంగా నిర్ణయించిందండి. ఆ సీట్లు ఏ విధంగా భర్తీ చేయాలి ఏంటి అనేది విభజన చట్టాలు పదేళ్ళు పూర్తయిన కారణంగా రెండు రీజియన్లలో స్థానికత నిర్ధారణ చేసుకుని ఈ సీట్లు అయితే భర్తీ చేయడం జరుగుతుంది. యాభై నాలుగు కరువు మండలాల్లో ఉపాధి పని దినాలు నూట యాభైకి పెంపు. గత ఐదేళ్లలో అదనపు పని దినాలు కల్పించడం ఇదే మొదటిసారి. ఇది పరిస్థితి. పని దినాలు పెంపు అంటండి. మహిళలు, బీసీ, ఎస్సీ, ఎస్టీలకు నలభై ఐదు పర్సెంట్ రాయితీ. గతంతో పోలిస్తే పది పర్సెంట్ పెంపు. ఆహార శుద్ధి విధానంలో సవరణలు చేసిన ప్రభుత్వం. అటవీ శాఖ నిర్ణయం రైతులకు ధరాఘాతం. ఒకేసారి నాలుగు లక్షల టన్నుల యూకలిప్టస్ విక్రయానికి టెండర్. ఇదే అదనుగా రైతులకు ఇచ్చే ధరల్లో కోత పెట్టిన వ్యాపారులు. అబ్బాబ్బాబ్బా, దారుణం అండి.
ఎనభై వేల మందికి మహిళలకు ఉచిత కుట్టు మిషన్లు. Gouda corporation chairman Veerangi Gurumurthy. Super అండి బాబు. ఆ చెట్టు వయసు నూట ముప్పై ఐదేళ్ళు అంటండి. ధర ముప్పై ఐదు లక్షలంట. అరుదైన మొక్కలు వృక్షాలతో జాతీయ స్థాయిలో తూర్పుగోదావరి జిల్లా కడియం నర్సరీలు పే పేరుగాంచాయి. అబ్బా, నూట ముప్పై ఐదు సంవత్సరాల చెట్టు అంటండి బాబా. ఇరవై ఇరవై ఒకటి తేదీల్లో యాభై ఏళ్ల విప్లవ విద్యార్థి ఉద్యమ ప్రస్థానం సదస్సు. ఓకే. కేంద్ర బడ్జెట్పై నేటి నుంచి సమావేశాలు. భాజపా రాష్ట్ర శాఖ వెల్లడి. డైరెక్టరేట్కు ప్రతి జిల్లా నుంచి ముగ్గురు టీచర్లు అంటండి. ఓకే. నమ్మకానికి మారుపేరు మార్గదర్శి. చందాదారుల విశ్వాసమే వారి అభివృద్ధికి పెట్టుబడి. సంస్థ ఎండీ శైలజా కిరణ్ చిత్రదుర్గంలో కొత్త శాఖ ప్రారంభం. చిత్రదుర్గంలో కొత్త శాఖ ప్రారంభించారండి మార్గదర్శి శాఖ. నమ్మకానికి మారుపేరుగా మార్గదర్శి ఇప్పటి వరకు చందాదారులను ఆకట్టుకుంటుంది అన్నట్లుగా మాట్లాడటం జరిగింది. అది ఆలయాల నిర్వహణకు తిరుమల ఆదర్శం, దాని గురించి మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం. ఇది నిలిచిన పిఎంఎంవివై చెల్లింపులు రెండు లక్షల మంది గర్భిణులు బాలింతల నిర్ధ నిరీక్షణ. ప్రధానమంత్రి మాతృత్వం వందన యోజన కింద గర్భిణులు బాలింతలకు అందజేసే ప్రోత్సాహక నగదుల చెల్లింపులు గత నాలుగైదు నెలల నుంచి నిలిచిపోయాయి. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు రెండు లక్షల మంది ప్రభుత్వం నుంచి వచ్చే ఆర్థిక సాయం కోసం ఎదురు చూస్తున్నారు. వీటి బకాయి సుమారు అరవై ఐదు కోట్ల రూపాయలుగా ఉంది. గర్భం దాల్చినట్లు పిహెచ్సి వైద్యాధికారి ద్వారా ఆన్లైన్లో నమోదు కాగానే వెయ్యి రూపాయలు ఆరు నెలలు అనంతరం రెండు వేలు ప్రసవం జరిగిన పద్నాలుగు వారాల్లో ఇమ్యూనైజేషన్ సైకిల్ పూర్తయిన తర్వాత రెండు వేలు నేరుగా బ్యాంక్ ఖాతాలకు జమ చేస్తున్నారు. మంచిది. అభిమాని కోసం ఆగిన తెదేపా అధినేత. తిరుపతిలో ఐటీసీఎక్స్ రెండు వేల ఇరవై ఐదు సదస్సులో పాల్గొని తిరుగు ప్రయాణమైన సీఎం చంద్రబాబు తిరుగు ప్రయాణంలో మంగళం దారిలో తెల్లని జుట్టుతో నిల్చున్న వ్యక్తిని చూసి ఒక్కసారిగా తన వాహనాన్ని ఆపాలని డ్రైవర్ను ఆదేశించారు. కారు అద్దం కిందకి దించి ఆ వ్యక్తిని దగ్గరకు పిలిచి, ఏం భాష, బాగున్నావా, ఆరోగ్యం బాగుందా అని కుశల ప్రశ్నలు వేశారు. ఈ పరిణామంతో మంగళం సమీపంలోని శేషాచల నగర్కు చెందిన తెదేపా సీనియర్ కార్యకర్త ఎస్ఏ అజిత్ బాషా చలించిపోయారు. నలభై ఏళ్లుగా చంద్రబాబు నేను చంద్రబాబుకు నేను తెలుసు. ఆయన్ను చూసేందుకు వచ్చిన భద్రత కారణాలతో రోడ్డు పక్కన నిలబడిపోయా. అయినా నన్ను గుర్తుపట్టి పలకరించారు. ఈ జన్మకిది చాలు అంటూ భాష ఉద్వేగానికి లోనయ్యారు. సూపర్ అండి, గుర్తుపట్టడం చాలా అరుదు కదా అలాగా.
కూటమి అడుగులు ఆక్వాకు వెలుగులు. బాపట్ల జిల్లాలో ఇంటిగ్రేటెడ్ ఆక్వా పార్క్ ఎనభై ఎనిమిది పాయింట్ సున్నా ఎనిమిది కోట్ల రూపాయలతో ఏర్పాటు. వచ్చే నెలలో శంకుస్థాపన సన్నాహాలు. ఓకే. ఆక్వాలో ఏటా ముప్పై పర్సెంట్ వృద్ధి. ఆక్వాకల్చర్ వృద్ధి కోసం కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటున్నారంటండి. అందుబాటులో పన్నెండు వందల ఇమ్యూనోగ్లోబ్యులిన్ ఇంజెక్షన్లు, మరో ఏడు వేల ఆరు వందల ఇంజెక్షన్లకు ఆర్డర్ ఇచ్చాం ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్. ఓకే. ఐదు సంస్థలు రెండు వేల కోట్ల రూపాయల పెట్టుబడులు, త్వరలోనే ఆయా సంస్థలతో ఒప్పందాలు, చేనేత జౌళి శాఖ మంత్రి సవిత వెల్లడి. ప్రతి బస్సులో క్యూఆర్ కోడ్ ఉండాలి, బస్టాండ్లో మౌలిక సదుపాయాలు మెరుగుపరచాలి, గ్యాస్ సిలిండర్ డెలివరీ అయిన నలభై ఎనిమిది గంటల్లో డబ్బు జమ కావాలి, సీఎం చంద్రబాబు ఆదేశం. ఆర్టీసీ బస్సుల సేవలపై ప్రయాణికుల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకోవడానికి ప్రతి బస్సులో క్యూఆర్ కోడ్ అందుబాటులో ఉంచాలని ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశించారు. సూపర్ అండి బాబు. కేసీఆర్కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపిన చంద్రబాబు. ఓకే. ఎస్సీ ఎస్టీలకు ఉచితంగా సూక్ష్మ సేద్య పరికరాలు, ఇతర అన్ని వర్గాల సన్న చిన్నకారు రైతులకు తొంభై పర్సెంట్ రాయితీ. సూపర్. పిడుగురాళ్ల పురపాలికపై తెదేపా జెండా. వైస్ చైర్మన్గా తెదేపా మద్దతుదారు ఎన్నిక. సైకిల్ ఎక్కిన చైర్మన్ సహా పలువురు కౌన్సిలర్లు. Tuni vice chairman, Palakonda chairman ఎన్నిక నేటికి వాయిదా. రెండు చోట్ల తమ పార్టీ సభ్యులు హాజరు కాకుండా అడ్డుకున్న వైకాపా. మహిళల వ్యక్తిత్వ విక వ్యక్తిత్వ హనానికి పాల్పడ్డ వంశీని ఎలా కలుస్తారు జగన్? తెదేపా పాలిట్ బ్యూరో సభ్యుడు వర్లరామయ్య ధ్వజం. వైకాపా ప్రభుత్వంలో పులివెందుల్లో దళిత మహిళపై అత్యాచారం జరిగితే కనీసం పరామర్శించని మాజీ ముఖ్యమంత్రి జగన్ నేడు మహిళల వ్యక్తిత్వ హననానికి పాల్పడ్డ గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని ఏ ముఖం పెట్టుకుని పరామర్శించడానికి వెళుతున్నారని తెదేపా పాలిట్ బ్యూరో సభ్యుడు వర్ల రామయ్య ధ్వజమెత్తారు. గన్నవరం తెదేపా కార్యాలయంపై దాడి కేసు, పోలీసుల ఎదుట ముగ్గురు నిందితులు లొంగిపో లొంగుబాటు. అది లొంగిపోయారంటండి ముగ్గురు నిందితులు. రేణిగుంట విమానాశ్రయ రన్వే పనులతో పలు విమానాలు రద్దయినాయి అంటండి, కొంచెం చూసుకోండి అది. భార్యను చితకబాదిన రిజిస్ట్రేషన్ శాఖ డీఐజీ, కేసు నమోదు చేసిన పోలీసులు. భూ వివాదంతో నాకు సంబంధం లేదు మంత్రి సత్యకుమార్ గారు అన్నారు. వేటగాళ్ళ ఉచ్చులో పడి రైతుకు తీవ్ర గాయాలు, చనిపోయారని భావించి ఈడ్చుకెళ్లిన నిందితులు, త్రుటిలో తప్పిన ప్రాణాపాయం. బా.
పిడుగురాళ్ల వైస్ చైర్మన్ ఎన్నికను రద్దు చేయాలి, రాష్ట్ర ఎన్నికల కమిషనర్కు వైకాపా విజ్ఞప్తి. ఎందుకు? సాంకేతికత ఆధారాలపై దృష్టి. విశాఖలో సత్యవర్ధన్ను ఉంచిన ఫ్లాట్, హోటల్లో సీసీ ఫుటేజ్ స్వాధీనం. వంశీ కస్టడీ కోసం పోలీసుల పిటిషన్. బెయిల్, ఇంటి భోజనం కోసం వంశీ పిటిషన్లు. నేడు ఆయనతో జగన్ ములాఖత్. ఇది పరిస్థితి, వల్లభనేని వంశీ పరిస్థితి. సత్తెనపల్లి కోర్టులో లొంగిపోయిన వైకాపా నేత నందిగం సురేష్. రాజధాని అమరావతి మహిళలపై దాడి కేసు బెయిల్ మంజూరు చేసిన జడ్జి. బెయిల్ ఎందుకు ఇస్తారు ఇలాంటి వాళ్ళకి? వైకాపా నేత ద్వారంపూడి అనుచరుల వేధింపులతో దళిత్ దళిత మహిళ ఆత్మహత్యాయత్నం. ఇదండి పరిస్థితి. గంటం దొర వారసులకు గృహయోగం అంట. Okay right. ముఖ్యమైనటువంటి వార్తలే చూద్దామండి, ఎందుకు అనవసరంగా. నాన్న ఇదే నా చివరి ఫోన్ కాల్. యుఏఈ నుంచి భారత మహిళ ఆవేదన. అగ్ని ప్రమాదంలో గాయాలతో బయటపడిన ఓ మహిళ జీవితాన్ని మానవ అక్రమ రవాణాదారులు మరోసారి అగ్నిగుండంలోకి నెట్టారు. తాజాగా ఇప్పుడు ఆ మహిళ యుఏఈలో మరణశిక్షను ఎదుర్కొంటూ తల్లిదండ్రులకు ఆదివారం చివరిసారి ఫోన్ కాల్ చేసింది. కళ్ళలుగా మిగిలిన కలలు. అమెరికాలో అమెరికా తిప్పి పంపిన వలసదారుల దయనీయ గాథలు. బా, వలసదారుల గాథలు అంటండి. బిజినెస్ పేపర్ ఇది, బిజినెస్ పేజ్, సినిమా పేజ్. పులిగుండాల్లో మరో అరుదైన పక్షి అంటండి, బ్లూ ఇయర్డ్ కింగ్ ఫిషర్ పక్షి అంట. చూడండి, ఎస్ఎంఎంఈల ఏర్పాటుకు ప్రోత్సాహాలలో సవరణలు. సిఓపి దరఖాస్తుల సమర్పణకు మార్చి పదిహేను తుది గడువు. టెక్స్టైల్స్, గార్మెంట్స్, అపరెల్స్ పాలసీలో సవరణలు. వైకాపా కబ్జాలో బడి పశువుల పాకలో పాఠాలు. బా, అరాచకవాదుల్ని పరామర్శించడమే జగన్ పని, మంత్రి సత్యకుమార్ గారు అన్నారు. విడదల రజనీపై కేసులో కౌంటర్ దాఖలు చేయండి, పోలీసులకు హైకోర్టు ఆదేశం. కోర్టులో కొక్కరోకో పదహారు పాయింట్ అరవై ఐదు లక్షలు పలికిన ఎనభై నాలుగు కోళ్లు. అబ్బా. పోలీస్ స్టేషన్లలో సీసీ కెమెరాల వివరాలు ఇవ్వండి, రాష్ట్ర ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశం. IT విభాగానికి నివేదికలు ఇవ్వాలని డీఎస్పీలకు స్పష్టీకరణ. ఆన్లైన్ బెట్టింగ్ గేమ్లతో నష్టపోయి ఇద్దరి ఆత్మహత్య, కామారెడ్డి, హైదరాబాద్లో ఘటనలు. ఇవండి ఈనాడు పేపర్లో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు.
ఇప్పుడు సాక్షిలో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు ఏంటో చూద్దాం ఒక్కసారి. సొంత గ్రూపులకే ఉపాధి, యాభై మందితో శ్రమశక్తి సంఘంగా ఏర్పాటు చేసుకోవాలన్న కూటమి ప్రభుత్వం, గూ గ్రూపులుగా ఏర్పడిన కూలీలకే పనులు. ఈ ఉపాధి పనుల గురించి మాట్లాడారండి. వాళ్ళ యొక్క అక్కసంతా వెల్లబుచ్చారు. దారి దోపిడీ కేసులో పురం టీడీపీ నేత అరెస్ట్. అంటే వాడు ఎవడన్నా సరే ఫోటో దిగితే టీడీపీ నేత అయిపోతాడా? టీడీపీ కార్యకర్త కావచ్చు. ఓకే. హిందూ ధర్మం విశ్వసనీయం విశ్వసనీయం, అభివృద్ధికి ఆలయాలు ప్రధాన వనరులు. ఓకే. బెదిరించారు, బరితెగించారు, ప్రజాస్వామ్యాన్ని కూని చేసిన కూటమి ప్రభుత్వం. ఒక్క కౌన్సిలర్ లేకపోయినా పిడుగురాళ్ల వైస్ చైర్మన్ ఎన్నికకు రంగంలోకి దిగిన టీడీపీ చైర్మన్ సహా పదిహేడు మంది కౌన్సిలర్లకు బెదిరింపులు, ప్రలోభాలు.
చూడండి లీడర్స్, అంటే ప్రోడక్ట్ యొక్క గొప్పతనం. కంపెనీ అంతటి స్టడీ చేసి వైస్ జెడ్పే మనది జడ్బజారు ఆషామాషి
యరపతినేని కనుసైగ మేరకు పోలీసులు, రెవెన్యూ వ్యవస్థలతో ఒత్తిడి.
ప్రతిదీ క్షుణ్ణంగా పరిశీలించి మనకి ఎటువంటి ఎఫెక్ట్ లేకుండా మనకు ఆదాయపరంగా ఆరోగ్యపరంగా ఇబ్బందులు లేకుండా సెలెక్ట్ చేసి మన కంపెనీ మనకు ప్రోడక్ట్ అందించడం జరిగింది.
ఇది పరిస్థితి. గాల్లో దీపంలో పేదల ప్రాణాలు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఇమ్యూనోగ్లోబిన్ గ్లోబులిన్స్కు తీవ్ర కొరత.
ప్రతి ఒక్కరూ ఈరోజు అందరికీ టాక్సిన్స్ ఉన్నాయి, మనం చాలా కష్టపడుతుంటాం, చెమట రావట్లేదు అన్న ముందే ఏసీలో ఉన్నాం.
ఓకే. త్రాగునీరే కాదు, తప్పుడు సమాచారము సవాలే.
టీని లోపల అందరికి టాక్సిన్స్ పెరిగిపోయి ఉంటాయి. మన జెడ్ బజార్ జెడ్పే మన టీ వాడి మన ఆరోగ్యవంతులు కావాలని చెప్పి కోరుకుంటున్నాం.
నేడు వంశీని పరామర్శించనున్న వైఎస్ జగన్ అంట.
Thank you madam, thank you once again madam. Leaders, detox tea delivery అయిన వాళ్ళు మాత్రమే హ్యాండ్ రైజ్ చేయండి లీడర్స్, మీ యొక్క ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకోవడానికి. రాము బ్రాంచ్ గారు ఉన్నారు sir, Vamsi sir, Ramana sorry Ramana branch గారు ఉన్నారు. అన్మిట్ ఆప్షన్ ఇవ్వండి సార్. రమణ బ్రాంచ్ గారు, రమణ గారు మీకు అన్మిట్ ఆప్షన్ ఇవ్వడం జరిగింది.
Welcome sir Ramana గారు, welcome sir.
Welcome sir, welcome.
Welcome sir Ramana sir. Welcome sir, welcome sir Ramana sir, welcome sir.
Welcome sir Ramana గారు, welcome.
ఆకర్షిస్తున్న ఏకలు లేని కోడి అంట. హెల్త్ చేంజర్, జిమ్ల బాట పడుతున్న అనారోగ్య బాధితులు, దీర్ఘకాలిక వ్యాధులకు వ్యాయామంతో చక్కటి చికిత్స.
Good morning, carry on sir, continue sir.
Sir మాకు కొంచెం టెక్నికల్ ఇష్యూ ఉంది సార్, మాకు రావట్లేదు సార్.
వంశీ అరెస్ట్ ముందస్తు వ్యూహమే, కొందరి నిర్ణయాన్ని విజయవాడ పోలీసులు అమలు చేశారు.
ఇది మనకి టీపీ న్యూస్ ఎక్కువ ఉన్నాయి.
Sir మీ
Sir, all of you మరి మార్నింగ్
జరిగింది. Welcome sir.
Welcome sir Veeranna గారు.
సార్. ముందుగా మా పేరెంట్స్కి, ఆ తర్వాత విద్యాబుద్ధులు నేర్పించిన గురువు గారులకి, ఆ తర్వాత ఈ ప్యానెల్లో ఉన్న పెద్దవాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈ డీటాక్స్ టీ అనేది నిన్న నాకు రీచ్ కావడం జరిగింది సార్.
ఇవన్నీ సాక్షిలో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు. ఇక ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి మెయిన్ వార్తలు ఏంటో చూద్దాం.
అది చిన్న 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 వీడియో క్లిప్స్ కూడా చేశాను. కాకపోతే మన ఈ వారియర్ గ్రూప్లో అప్లోడ్ చేద్దామంటే ఓన్లీ అడ్మిన్స్ అని చెప్పేసి వస్తుంది, రావట్లేదు. ఓకే, అయితే దానికి సార్ దాని గురించి ప్రాముఖ్యత చెబుతూ చిన్న అన్బాక్సింగ్ చేయడం, అది తాగుతూ చూపించడం, రెండు మూడు చేశాను, బాగున్నాయి. అది తాగేటప్పుడు మంచి అనుభూతిని ఇచ్చింది సార్. ఎందుకంటే అది తాగేటప్పుడు
ఇక ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి న్యూస్ ఏంటో చూద్దాం. బీబీఎస్ వ్యాప్తిని కట్టడి చేయండి, ఇది ప్రజల్లో అవగాహన కల్పించాలి, అన్ని ప్రభుత్వ ఆసుపత్రుల్లో వైద్య సేవలు అందించాలి, మందులు ఇంజక్షన్లు సిద్ధం చేసుకోండి అని చెప్పారు. ఆలయాలకు ఆగమ స్వేచ్ఛ, వైదిక వ్యవహారాల్లో సర్కారు జోక్యం ఉండదు. ఓకే. సఖీతో సంకటం, కరెంటు కొంటే నష్టం, కొనకుంటే కష్టం, జగన్ పెట్టిన ఒప్పందపు పిత్తలాటకం. సౌర విద్యుత్ సరఫరాకు సెకీ సంసిద్ధత, రాష్ట్ర ప్రభుత్వానికి వరుస లేఖలు, రెండు వేల ఐదు వందల మెగావాట్ల పంపిణీకి రెడీ, కరెంటు కొనడానికి సిద్ధమా అని ప్రశ్న. అమలు చేసే చేస్తే సాంగ్ పాతికేళ్ళు జనంపై భారం, లక్ష కోట్లకు పైగా చెల్లించాలి, రద్దు చేసుకుంటే టూ థౌజండ్ నైన్ హండ్రెడ్ కోట్ల పైన అదనంగా బేసిక్ కస్టమ్స్ డ్యూటీ. జగన్ చేసినటువంటి సెకీ ఒప్పందం ఏదైతే ఉందో ఆ ఒప్పందం వల్ల, ఆ పిత్తలాటకం వల్ల గవర్నమెంట్ పడుతున్నటువంటి ఇబ్బందుల గురించి రాశారు. మహాకుంభమేళాలో లోకేష్ దంపతులంట, ఇంటి భోజనం అనుమతించండి, మంచం ఇప్పించండి, కోర్టును అభ్యర్థించిన వల్లభనేని వంశీ. ఓకే. బాబోయ్ బూతు, కాసుల కోసం కొందరికి కక్కుర్తి, విచ్చలవిడిగా అసభ్య బూతు వీడియోలు అప్లోడ్, నెలకు లక్షల్లో సంపాదన, చట్టాలను పట్టించుకోరు, ప్రైవసీని లెక్కచేయరు, సోషల్ మీడియాలో పెరిగిపోతున్న విచ్చలవిడితనం, ప్రభుత్వాలు అడ్డుకోవచ్చు అయినా పట్టించుకోవు. రోడ్డుపై టేకాఫ్ ల్యాండింగ్ అయ్యే ఎయిర్ అంబులెన్స్లు అంట. ఎయిర్ అంబులెన్స్లు రోడ్డుపై టేకాఫ్ అయ్యేలా సిద్ధం చేస్తున్నారండి. కొత్త ఈ సిఈసిగా జ్ఞానేష్ కుమార్. ఓకే. ఆ దరఖాస్తులు ఇక స్వీకరించం, జడ్జిల నియామకం న్యాయబద్ధంగా లేదంట. కోర్టులో లొంగిపోయిన నందిగం సురేష్, ప్రభుత్వ వైద్యులపై నిఘా, ఎస్ఐ పోస్టులకు అరవై ఐదు పర్సెంట్ ప్రత్యక్ష నియామకాలు. ఓకే. ఇవండి మూడు పేపర్లో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. Thank you. జై హింద్.